హలో అండి, హాయ్ అండి, బాగున్నారా ఫ్రెండ్స్? మేమైతే చాలా బాగున్నామండి. ఇంకా తెల్లవాయలు తెచ్చి అర్థమైంది, ఇంకా సండే ఏమో బలంగా పెడతాను మసాలా అనుకోండి. అదేం లేదండి, ఇంకా మసాలా రోజు అప్పుడప్పుడు నూరుకోవాలంటే కొంచెం కష్టంగా ఉందన్నమాట. అందుకనేసి తెల్లవాయలు అన్నీ ఇలా పట్ట మీద వేసి ఇలా రుద్దేసి పొట్టంతా తీసేసి, ఇంకా పచ్చి అల్లం అప్పుడప్పుడు కావాలంటే ఉండదు కదా, అప్పుడు ఉత్త తెల్లవాయలే, అది అందులో తెల్లవాయల రేటు కూడా ఉన్నాయి కదా, ఇలా చేసుకున్నామంటే కొంచెం కూరలలోకి అడ్జస్ట్ అవుతాయిలే అనేసి తెల్లవాయలు అన్నీ కొన్ని ఒలిసేసి దీంట్లోకి అల్లం ఎక్కువ వేసి మిక్సీ పట్టి మిక్సీ ఆడించుకొని పెట్టుకున్నామంటే బాగుంటుంది. ఇది వారమైంది అనమాట అల్లం తెప్పించి కూడా. అప్పుడు నేను రోజు ఈ మిషన్ కుట్టుకుంటే ఇంట్లో పని చేసుకుని మిషన్ కుట్టుకునే వాళ్ళకి సరిపోతుంది అనమాట. ఇది మసాలా ఆడించి పెట్టుకుందాంలే, ఈరోజు ఆడిద్దాం రేపు ఆడిద్దాం, ఇట్లే వారం గడిచిపోయింది. ఇది అల్లం ఇంత ఫ్రెష్గా ఉండదు, కుళ్ళిపోవడానికి కుళ్ళిపోతా లేకపోతే వాడిపోయి ఒట్టిపోతుంది అనమాట. అందుకనేసి ఇంక ఇవన్నీ తీసేసి ఇంకా ఎలా పొద్దున్నే చికెన్ తెచ్చాను అనమాట. చికెను సంగటి పెట్టాను. చికెన్ లేకి ఈ మసాలా ఆడిచ్చేసి గిన్నెలో పెట్టేద్దాం. ఏం రా మీ ఇద్దరు కొట్టుకుంటున్నారు ఇద్దరు, నువ్వు ఎందుకు కొట్టినావని?
వాడు కొట్టా నేను ఊరికి తన్నా, వాడు నన్ను ఏళ్ళు కొట్టాడు.
ఎందుకు కొట్టినారా నువ్వంటే ముందే చేయి చంపుతావా, జానలేవు నువ్వు. లేచినా అనుకో నీకు చింతకాయలు రాలుతాయి.
కొట్టాను.
కొడదాం పో. ఇటువంటి బ్లడ్ వచ్చినట్టుందాడా? నువ్వు వాని జోలి పోకరా, ముందే నువ్వు ఊరు కురుకునే ఎడచావు, వీడు ముందే చేయి చాంచి ఏటు చెల్లించుకుంటాడు అనుకో, తోలు తీచ్చా. కొట్టినావనుకో అన్నాను తోలు తీసేచ్చా కొడకా నేను. తీ ఏదో ఒకటి చేస్తావు మళ్ళా అడ్డ పనులన్నీ.
అమ్మ నాది కరెంటు కొట్టింటే కరెంటు కొట్టింటే అటు అటు నేను
అబ్బా అది తీయే, వైరన్న తీసి బిగి, అంటే బిగిచ్చి అన్నీ ఆన్లో పెట్టుకుని కరెంట్ రాదా?
ఇదో ఇదో
భద్రం నువ్వు.
జాగ్రత్త ఇస్తాను.
ఇవన్నీ ఆడిద్దాంలే అనేసి ఇంక పొద్దున్నే ఇవన్నీ పొట్టు తీస్తున్నాను. ఏంది వచ్చింది? కరెంటా? కొట్టొద్దు మా అన్న, నువ్వు తప్పు, సారీ చెప్పిరాపు అన్నకు, అన్నకు సారీ చెప్పిరాపో. రెడ్డి సారీ అను, రెడ్డి సారీ. అంతా చూడండి ఇలా మొత్తం పైన అంతా తీసేసిన అనమాట. నీట్గా కడిగేసి సన్న సన్నగా కోసేసి మిక్సీ ఆడిచ్చేస్తే సరిపోతుంది. అంతా తీసేసిన అనమాట పైన అంతా. అల్లం బాగా ఫ్రెష్గానే ఉంది అల్లం. ఈ తెల్లవాయలు కొన్ని పొట్టు పోయినాయి బాగానే, అన్నీ ఆడిచ్చేస్తాను. రేయ్ కొంచెం పసుపు సాల్ట్ వేసి చూడండి మెత్తగా ఆడిచ్చేసినాను.
వచ్చిన స్టోర్ బియ్యం అయితే చాలా మెత్తగా అయిందనమాట సంగటి. అసలు మామూలుగా ఒక్కో రోజు అయితే ఒక్కొక్క నెల ఒక్కో రకంగా వచ్చాయి. ఈ నెల బాగా స్టోర్ బియ్యం బాగా మెత్తగా అయిపోయింది అనమాట సంగటి. మేము స్టోర్ బియ్యము సంగటికి దోశకు అట్లా వాడుకుంటాం అనమాట. ఈరోజు మాకు స్టోర్ బియ్యం ఇచ్చినారు మా ఊళ్ళో. ఈరోజు జొన్నలు కూడా ఇచ్చినారండి మాకు. చక్కెర జొన్నలు కూడా బియ్యం తగ్గించి జొన్నలు ఇచ్చినారనమాట. రొట్టె ఇట్లా ఏంటన్నా చేసుకోవచ్చని ఈ జొన్నలు కూడా తెచ్చినాడు అనమాట మా ఆయన. మూడు కేజీలు జొన్నలు ఇచ్చినారనమాట. స్టోర్ బియ్యం ఇచ్చినారు. మాకు నలుగురికి వచ్చాయండి. మా చిన్నోనైతే ఫోర్త్ మంత్లోనే ఎక్కించినాను అనమాట. అప్పుడు వాలంటరీ సిస్టమ్ ఉండేది కదా, ఇంకా మనమే యాడింగ్ చేసేది. మా చిన్నోని ఫోర్త్ మంత్లోనే యాడ్ చేసేసినాను. ఆధార్ కార్డుకి ఫింగర్ నేను వేసినాను. తర్వాత మా వాడిని రైస్ కార్డులో యాడ్ చేసేసినాను అనమాట. రైస్ కార్డులో, ఆరోగ్యశ్రీ కార్డులో మా ఇద్దరు పిల్లలు ఉన్నారు. చాలామంది అది మర్చిపోయింటారు అనమాట. రేషన్ కార్డులు మాత్రమే ఎక్కించుకుని ఉంటారు, ఆరోగ్యశ్రీ కార్డులో ఇంకా మర్చిపోతారు అనమాట. నేను ఆరోగ్యశ్రీ కార్డులో కూడా యాడ్ చేసేసినాను ఇద్దరిని. ఇంకా అప్పుడు వాలంటరీగా ఉండే కాబట్టి చాలామంది పిల్లలను నేనే అందరికీ వా నా యాభై ఇళ్ళల్లో ఆరోగ్యశ్రీ కార్డులో చాలామందిని పిల్లలను కూడా యాడ్ చేశాను అనమాట నేను అప్పుడు. అయితే ఇంకా అవన్నీ ఏం రాలేదు కదా, నేను ఇంకా తొందరపడే తర్వాత ఏ గవర్నమెంట్ వస్తుందో ఏమో అనేసి ఇంకా అవన్నీ చేసేసుకున్నాను అనమాట ముందే. సంగటి అయిపోయింది. చికెన్ అయితే ఉడుకుతుంది అనమాట. ఇది మసాలా. ఫస్ట్ చికెన్ను తర్వాత వేసేసి బాగా మగ్గి దీంట్లో నీళ్ళన్నీ ఆవిరైపోయిన తర్వాత మసాలా వేసుకున్నామంటే చికెన్ గట్టిగా ఉంటుంది. చికెన్ ముక్క మెత్తబడదు అనమాట. ఇంకా మనం ఎంత బాగా ఎంచుకునే కొద్దీ అంత గట్టి పడుతుంది, టేస్ట్ ఉంటుంది అనమాట. అలాగే ఫస్ట్ నేను తర్వాత ఎర్రగడ్డ, టమోటా, పచ్చిమిరపకాయ నూనె వేసేసి తర్వాత పెట్టేస్తాను. ఎంత బాగా నీళ్ళన్నీ ఆవిరైపోయి మగ్గిన తర్వాత నూనె మాత్రమే చూడండి తేలిన తర్వాత ఇప్పుడు మసాలా పెడతాను అనమాట. ఇది అల్లం పేస్ట్ ఆడిచిన కదా, అదైతే కొంచెం వేసి బాగా అది కూడా ఒక పది నిమిషాలు బాగా వేగిన తర్వాత కారం ఉప్పు అయితే వేసేస్తాను. కొంచెం పులుసు పెడతాను అనమాట సంగట్లేకైతే. అన్నం లేకైతే ఫ్రై లాగానే చేసేస్తాను, సంగటిలే కొంచెం అద్దుకుని కావాలనేసి లైట్గా పులుసు పెట్టేస్తాను అనమాట. ఇప్పుడు కొంచెం మసాలా పెట్టినాను. నూనె అంతా చూడండి తేలింది. ఇదంతా కొంచెం బాగా ఉడికిన తర్వాత మళ్ళీ కారం, సాల్ట్, పసుపు అన్నీ ముందే వేసేసినాను అనమాట. కారం, ధనియాల పొడి అవన్నీ ఇంకా కొద్దిసేపు బాగా మగ్గిన తర్వాత యాడ్ చేసాను. ఒరే కుర్చీ ఎక్కేది నేర్చుకున్నావు నువ్వు, ఏంది అది?
పప్పులు.
పప్పులు ఎందుకు తింటున్నావు? అదిగా పప్పులు అక్క నువ్వు అన్నని పిలుచుకుని రాపో, సంగటి తిందురు. రెడ్డి రా అని పో, పిలిచిపో రెడ్డిని. రెడ్డిగా రాను పిలిచు, రెడ్డిగాను పిలిచిపో, రెడ్డిగా రాను.
పిలుచు రెడ్డిగా రాను
ఎదిగా
రాను, అన్నం తిందాం రాను,
అన్నం తిందా.
తిందాం రాను.
అయితే అన్న వాళ్ళను వాడు వీడు అనొచ్చు. అన్నగాడు వాడిని రెడ్డి అంటే అన్నగాడు
ఒరే రెడ్డిగా రాను, రెడ్డిగా రాను. చికెను చికెన్ అయితే బాగా చేస్తాను అనమాట. మా ఆయనకు భలే ఇష్టం చికెన్ అంటే. ఇట్లా ఫ్రై అయితే ఇంకా సూపర్గా చేస్తాను. చికెన్ చేసినా అంటే నాటుకోడి కూర లాగానే ఉంటుంది అనమాట. అంత బాగా మసాలా పెట్టి అంత బాగా. ఏ పిల్లికి వేసినావా చికెన్ వేసింటే? ఎందుకు వేసినావు పిల్లికి? పిల్లి తెల్లొద్దు తింటుందిరా. బేసి వచ్చినావా? మసాలా పెట్టేసిన పో, బేచాలే పిల్లిని తోలురా పో. నాటుకోడి లాగానే ఉంటుంది అనమాట. ముక్క గట్టిగా కమ్మగా అలా ఉంటుంది చికెన్ చేసినా అంటే. ఇంకా కారం ధనియాల పొడి వేసిన అనమాట. ఏం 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 పిల్లి ఏమన్నది?
చికెన్
ఇది కారం వేసినా నాన్న తింటావా?
బే
పెద్ద పెద్ద ముక్కలు ఉన్నాయి.
బే
నువ్వు వేస్తాను బా
పనిబా పనిబా పనిబా
దబ్బా ఈడే ఉండు, నేను తుంచిచ్చా.
పనిబా పనిబా
వా తుంచిచ్చరా.
పని మామా
దా ఇడరా కూర్చుందిరా.
పని పపి బాబా మామ్
అయిపోలేదబ్బా? అయింది అయింది తిందురా బువ్వ. వాళ్ళు చూస్తురా చల్లగా పోతుంది. హే పరా ఇంట్లోకి వాను. షే పెట్టాక మేము కాలుతుంది.
కొంచెం.
ఇక్కడ కూర్చుంటే కాలుతుంది. లైట్గా ఒక్క చుక్క కొన్ని నీళ్ళు అయితే వేసాను అనమాట పులుసు కోసం. ఇంకా మా వాడు నిద్రపోతున్నాడు అనమాట. మా ఆయన ఏందో బోర్డులో అసలు కరెంట్ రాలేదనమాట. మిషన్ పెట్టుకుందాం అనుకుంటే ఇంకా ఆయన చూస్తానే ఉన్నాడు. నేను ఇంకా చీరలు ఇచ్చినట్టు అన్ని జాకెట్లు అన్ని పక్కన వేస్తున్నా. దీని ముందుకు లైనింగ్లు ఫాల్సులు ఉన్నాయో లేదో చూసుకోవాలి కదా, సరే అన్నీ చెక్ చేసుకుంటున్నాను అనమాట. చీరలు కన్ఫ్యూజ్ అండి, ఎవరిది ఎవరితో నాకు కన్ఫ్యూజ్ అనమాట. ఎన్ని చీరలు ఉన్నాయో అందరూ సింగిల్గా ఒకటి రెండు మూడు అలా ఇచ్చేసినారనమాట. ఓ తీసుకున్నాను ఆత్రంగా. దానిలో ఒకటి ఒకటి కన్ఫ్యూజ్ అవుతాను అనమాట. కొన్ని కొన్ని కట్ చేసి పక్కన పెడుతున్నాను. చీరలు దీనిలోకి లైనింగ్లు చూసుకోవాలి. అన్నీ ఈరోజు చెక్ చేసుకుంటే రేపు ఇంకా రేపటి నుంచి డైలీగా అన్నీ కుట్టొచ్చులని అన్నీ ఇంకా జాకెట్లు అన్నీ కట్ చేస్తున్నాను అనమాట కూర్చొని. మెత్తగా చీర బాగా మెత్తగా ఉందన్నమాట. నేను ఆశా వర్కర్ బసమ్మ అత్త అని చెప్తా ఉంటా కదా, అత్తదనమాట చీర తీసుకునేది. ఇంకా జాకెట్ కుట్టమని వచ్చిందనమాట. ఇది రేపు బసమ్మ అత్తది అనమాట. ఇది రేపు దుర్గమ్మ గుడికి కట్టుకోవాలి. ఇది నాకు బ్లౌజ్ కుట్టి అని ఇచ్చింది. దాంట్లో బ్లౌజ్ వచ్చేసి ఇది వచ్చిందనమాట. మంచి కలర్ వచ్చింది ఇలా. ఇది బ్లౌజ్ కుట్టి నేను దుర్గమ్మ గుడికి కడపలో బాగా చేస్తారండి నవరాత్రులు. దుర్గమ్మ గుడికి శుక్రవారం కట్టుకొని పోవాలా కుట్టి అనింది. దీని కుట్లు ఇంకా కట్ చేయలేదన్నమాట. ఇప్పుడు ఈరోజు ఓపెన్ చేసినాను, ఇవన్నీ కట్ చేసుకుంటున్నాను. ఇంకా శుక్రవారానికి చాలామంది జాకెట్లు ఇవన్నీ ఇచ్చినారనమాట. ఇవన్నీ ఇంకా కట్ చేసుకొని కుట్టేసి ఇవ్వాలన్నమాట ఒక్కొక్కరికి. ఇవి అసలు ఈ క్రాస్ ఎక్కువ వచ్చాయన్నమాట. ఇలా మామూలుగా మెత్తని చీరలు క్రాస్ ఎక్కువ వచ్చాయి. కట్ చేయాలంటే కొంచెం కన్ఫ్యూజ్ అనమాట. చాలా క్రాస్ వచ్చింది జాకెట్. ఇలా క్రాస్ వచ్చేసి.
వైర్ కట్ చేయి.
ఒరే ఎందుకు వచ్చారా వాళ్ళు లేచారా మీరు?
వైర్ కట్టింది వైరు.
ఒరే అర్సాకండ్రా మీరు.
వైర్ వస్తా కట్టే.
ఒరే సూర్య నువ్వు కిందికే వాడిచే వాడు అడిచాడు పో.
పక్క.
దీనిలో లైనింగ్ అనమాట.
ఆరు సెకండ్లు అయింది.
అదే హాయ్ ఫ్రెండ్స్, మాకు సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.
ఈ ఫాల్సులు లైనింగులు మెంటల్ వస్తుంది బా, ఒకటి ఉంటే ఒకటి లేదు.
మాకు ఫాలోవర్స్ లేరు ఫ్రెండ్స్. అయితే మాకు
ఏం సినిమా నువ్వే ఆడ అన్నీ ఆడ సినిమా
మాకు మాకు ఫాలోవర్స్ లేరు ఫ్రెండ్స్, మాకు ఫాలో చేసుకోండి ఫ్రెండ్స్.
మా ఫ మా ఫాలోవర్స్ లేరు.
ఏ వాని మాటలు విన్నావనుకో బొచ్చ తీసుకొని అడుక్కుంటావు చూసుకో. వాడు పుల్ల పెట్టి నేను లేపుతాడు.
ఏ కింద పడతావాడు ఎంతో
ఏడు వాడా అబ్బి
ఇడికి
అమ్మా మాటలేరా మీకు?
కొంచెం రెడీ అయ్యారు అంటే బా నవ్వించారు
హాయ్ ఫ్రెండ్స్, మాకు ఫాలో చేసుకోండి ఫ్రెండ్స్ మమ్మల్ని అను అంట.
కాదు సినిమా. నీ ఇంట్లో మీ ఇంట్లో టీవీ లేదు సినిమా? అది మీ ఇంట్లో అది దానిలో స్విచ్ సినిమా, అవి
చూడు సినిమా
ఏంటో
ఫాలోవర్స్ ట్యాబు ఫాలో
ట్యాబ్ లేవోయ్, ట్యాబ్
ఏందానికి?
ల్యాప్టాప్ లే సినిమా.
ఫాలోవర్స్ వచ్చే సినిమా, ఫాలోవర్స్ వచ్చేది
ఏ
ఒరే మేము అంత రిచ్ కాదురా, అడగాకండి అవన్నీ.
మా టీవీకి పెట్టుకోవచ్చు అంట సినిమా. అది టీవీకి కంప్లీట్
మా టీవీకి కూడా పెట్టుకోవచ్చు సినిమా.
పెట్టుకొని పీకేయండి ఇంకేం రా మీకేం.
బోర్డు బోర్డు పెట్టుకోవచ్చు అంట సినిమా.
బోర్డు తేండి గిడ్డు తేండి దన్న దన దన బోగులు కింద పడేటికి ఎగిరియండి ఇండ్లంతా.
దాని మీద మనం సినిమా ఎడుచు సినిమా రెడ్డి గారు
ఫాలోవర్స్
కరెంట్ వచ్చింది పోరా.
కరెంట్ వచ్చింది.
ఒరే ఈడ ఆఫ్ చేయరా కూలర్ ఆఫ్ చేయి. ఎందుకులే వాళ్ళు లేచినాడు. ఎర్రది నొక్కు ఇవల్ల అది నొక్కాడు ఆడిపోతాడు వాళ్ళు లేచినాడు. ఇంకేం ఉన్నీళ్ళు ఎర్రంచే పుంచులు ఎన్ని సిల్లా వాళ్ళు చేస్తాడు. ఫాల్స్లు లైనింగులు వాళ్ళనే తెచ్చుకోమని జాకెట్లు కుట్టేది మేలు. ఇవన్నీ ఎట్లా ఒకటి ఉంటే ఒకటి ఉండదు. ఒకటి మామూలుగా మనకు రేటు తక్కువ అటు ఇయ్యరు అనమాట. మామూలుగా పడిన రేటు ఇరవై రూపాయలు ఇరవై రూపాయలు ఇస్తారు. దానివల్ల మనకేం ఉండదు అనమాట.
కానీ సినిమా వాళ్ళకే నేర్పి సినిమా వాళ్ళే నేర్చుకుంటారు, కుట్టుకుంటారు సినిమా.
వాళ్ళే నేర్చుకుని వాళ్ళే కుట్టుకుని నేను నేర్పి నేనేం ఇడేం బేకార్ సంఘానికి అధ్యక్షురాలనా?
ఏంది ఏంటంటే సినిమా?
వాళ్ళకి నేర్పించి అందరికీ వాళ్ళు కుట్టుకుంటారంట.
లక్కీ చాలు సినిమా నేర్పించిన దానికి
ఓ ఇచ్చారు ఈడ, నాకేం పంగుందిరా.
ఐదు వందలు, దానికి మంచికి ఐదు వందలు, రెండు వేలు, మూడు వేలు, నాలుగు వేలు.
ఇవన్నీ మడత పెట్టుకోవాలి.
ఇవన్నీ ఒకటి సినిమా.
అందరి దీనిలలో చీరలలో దీనికి ఇది దీనికి ఇది అదే గ్యాస్ కన్నా అందుకే పక్కన వేసిన. అదేదో పోయిందా ఎందుకులే దానికి డబ్బులు కూడా ఎక్కువ.
గమ్మ గమ్ము నువ్వు వాణిలే ఏడు సినిమా బిని
ఏమంటున్నాడు
నాది నాది పీక్ అంటాడు.
పా పా.
కూర పిలిచినాడు
యా పోయా
కింద నుంచి తెచ్చుకున్నా.
కింద నుంచి చూడ అబ్బిది కవి అబ్బి మన అబ్బి కవి కొడతా కొడతాను పీక వాడినా అంట సినిమా.
ఏందంటరా? ఉండు చెత్త వస్తున్నాను. రెడ్డి గానికి ఈ మధ్య ఎష్టైనా భయం లేదు, స్కూల్ లేదా వానికి భయం లేదు.
స్కూల్ పంపి సినిమా ఉంది ఇష్టం తక్కువ.
పిండి పడి కడిగించచ్చా? అత్త అంటే పిండి వాళ్ళు ఇచ్చచ్చా ముందు అని చెప్తున్నా నేను. లేకపోతే పిచ్చోళ్ళ పడిచ్చా బి. నువ్వు అట్ట పాలు పాలు టిఫిన్ పెడుతుంది అట్ట పిచ్చోళ్ళ పడిచ్చా. పిచ్చోడు
ఏం లే, ఇది మా రెడ్డి కానీ అడవిలేడు
అడవిలో వదిలే సినిమా.
అడవిలో ఎడిచే పులులు సింహాలు ఏటుకు ఉచ్చలు పోసుకోవాలా.
నేను అడిలో ఉండకుండా పరిగెత్తా మా ఇంటికి.
మీ ఇంటి నువ్వు కనుక్కోలేవు పోయి.
పరిగెత్తావు పరిగెత్తావు. ఇవన్నీ తేవేసుకుని ఒకరోజు కట్ చేసుకోవాలి మళ్ళీ.
పెడితే ఎగురుతా ఎగురుతా ఒక నిమిషం.
రాలేత రాళ్ళేసి కూడా వస్తా కనుక్కునే దారి రాళ్ళేసి తింటా
నువ్వు పనుకోరా రే.
ఉన్నావురా నీకు తెలియలేదు.
ఏంటి సినిమా పైకి లేచింది కిక్కి కిక్కి నవ్వుతాను.
వాడంతే, వాడు ఎప్పుడెప్పుడు ఆలేసేదని ఉన్నాడు.
నువ్వు కావాలంటే రాళ్ళు పెట్టుకో. ఏమన్నా మేము అడవిలో వేసి పోతాను, రాళ్ళు పెట్టుకో.
ఎంతమంది సబ్స్క్రైబర్స్ ఉన్నారు సినిమా నీకు?
మళ్ళీ మీ అమ్మ ఇంటికి ఇచ్చారనుకో.
మచ్చుగా ఉండారు ఉండడమేమో, వాచ్ అవర్స్ అది ఒకటి తక్కువ ఉన్నాయి.
ఐదు వందలు అన్న సినిమా
ఏంది పదహైదు మంది దీంట్లో ఫాలోవర్స్ ఎందుకుంటారా?
సబ్స్క్రైబర్స్ ఫాలోవర్స్ సినిమా
సబ్స్క్రైబర్స్ ఇంకా ఫాలోవర్స్ ఉంటారు.
ఇన్స్టాగ్రామ్లో ఉంటారు, ఇన్స్టాగ్రామ్లో ఉంటారు. కొంతమంది ఫేక్గా ఫేక్గా ఎక్కించుకుంటారండి సినిమా వాళ్ళంతా కొల్లే జనాభాను
అటు ఎక్కించుకుంటే ఎన్నాళ్ళు కాపాడుకోలేరు.
ఎక్కించుకుంటారు.
సొంతంగా పైకి రావాలని అట్టన్నీ ఏం చేయలేం. యూట్యూబ్ అంత పిచ్చోళ్ళు కాదు.
ఇప్పుడు నా పేరు భలే గుర్తు కొట్టింది సినిమా సూర్యన్న అని అనుకోరా.
ఈ పాలు
అమ్మ కొట్టాలి, అమ్మ చంపకు వేసి కొట్టాలి అనుకో.
కొన్ని ఇంకా మీటర్ లైనింగ్ లేవన్నమాట.
సినిమా.
ఎనభై పాయింట్ల లైనింగ్లు అన్నీ ఉన్నాయి, మీటర్ లైనింగ్లు ఒక్కటి కావాలి. ఆమ్లెట్ వేస్తున్నాను అనమాట. మామూలుగా ఈ గుడ్లు అయితే డైరెక్ట్ ఉడకబెడితే కొంచెం స్మెల్ అయితే వస్తున్నాయని ఇలా కొంచెం సాల్టు, కారం, ఎర్రగడ్డలు ఇలా అన్నీ వేసేసి గుడ్డు వేసేసి బాగా జిలుగుట్టేసేసి పెనం పెట్టేసేసి ఆమ్లెట్ వేసుకొని తినడమే. ఆమ్లెట్ ఏంది ఇది? గుడ్డు దోశ.
గజేష్
గుడ్డు దోశ కాదు, గుడ్డు దోశ.
గజేష్.
రెండైనా అనమాట. ఫుల్గా పెనం నిండా వేసేసినాను. దో నువ్వు అన్న తినేసి అయిపోండి, బయట కూర్చొని అన్నం పెట్టుకొని వచ్చాపో, తినిపోండి.